ఎవ్వరేమనుకోవద్దు, నాకు ఈ జోగి రమేష్ని చూస్తే మటుకు మస్తు నవ్వొస్తుంది అన్న. నువ్వు గల్తీలో కూడా మీసాలు తీయకే. మా దగ్గర తాపా అని ఒక వాచ్మెన్ ఉంటుండే, వానికి నీకు ఏం రిలేషన్ ఉందో తెలియదు కానీ ఆ తాపాగాన్ని నిన్ను సైడ్ సైడ్ చేస్తే మటుకు హలో బ్రదర్ అంటే హలో బ్రదర్ అన్నట్టుంటారు. వెరీ అన్యూజువల్ అన్న. ఇంకోటి సెవెంత్ మ్యాండ్రిన్ అని ఒక చైనీస్ ఒక లెసన్ ఉంటుండే, ఆ సెవెంత్ మ్యాండ్రిన్ కూడా నీలానే ఉంటాడు, నువ్వు మాట్లాడే తెలుగు కూడా అట్లనే ఉంటుంది. అదంతా వదిలేసే అన్న. కానీ జోగి రమేష్ అన్న అయిపోయింది ఇక, అయిపోయింది ఇక, చెక్కేడే దన్నా దన్నా. ఇక సిట్టోళ్ళు ఎట్లా కొడతారు, బట్టలు ఇప్పి కొడతారా, ఉల్టా లట్కాయించి కొడతారా
నాకు అర్థం కాలేదు సార్.
నాకు తెలియదు. కానీ అన్ని కోట్ల స్కామ్ అంటే మటుకు రోకలు ఎక్కిస్తారు అన్నో. కింద నుంచి ఇట్లా నీళ్లు కొట్టుకుంటా డిషా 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 అందరికి ఈడి ఈడి వరకే ఉంటుంది కదా, నీకు మటుకు కింద డోలు కొట్టుకుంటుంది అన్న ఇట్లా డమ్ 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 అని బయటకు వచ్చిన తర్వాత నాకైతే నీ ముఖంలో కనిపిస్తుంది ఆ యోగం ఉంటుంది కదా, ఫుల్ డోలు కొట్టే. ఇక రెండు చేతుల్లో డోలు అవసరం లే, కిందనే కొట్టుకుంటుంటాయి డోలు డిమ్ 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 అని. అట్లా అయిపోయి వస్తావేమో అన్న. ఇప్పుడు మా జోగి రమేష్ షాబ్జీ ఏమంటాడో చూద్దాం. షాబ్జీ నీకి నాకి ఏంటి?
వ్యక్తి ఇబ్రహీంపట్నం జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా అతనితో వ్యాపార లావాదేవీలు కానీ ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ కానీ ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు జరిగిన దాఖలాలు లేవు.
ఒక్క నిమిషం, వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మీరు అందరు టీవీలోకి వస్తుర్రు, ఏం భయపడకండి. అంత పాపం అంత ఏడుపు ముఖాలు పెట్టుకొని ఎందుకు
లేవు. జనార్దన్ అనే వ్యక్తి ఇంతకు ముందు మా పాత ఇంటి దగ్గర వాళ్ళ తాతగారు మేమందరం కూడా ఒక బజార్లో పోవడం అంతే తప్ప చంద్రబాబు నాయుడు సృష్టించిన ఇటువంటి కట్టు కథని కథ, screenplay, direction, action Chandrababu Naidu చేస్తున్న విధానాన్ని రాష్ట్ర ప్రజలు గమనించమని చెప్పేసి మీ
రాష్ట్ర ప్రజలందరూ గమనించి చెప్తున్నారు, జోగి రమేష్ అన్న నీ జీ అస్సాం, ఇంకొంచెం ముందు పోతే నేపాల్.
ద్వారా వేడుకుంటా ఉన్నాం.
ఇరవై ఒకటి అద్దె జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు మధ్యలో మీ టచ్లో ఉన్నారని, అలాగే ఇరవై మూడో తారీఖున మీ ఇంటికి వచ్చినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు.
నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, నువ్వు కూడా మా ఇంటికి వస్తావు, ఎవరైనా నా ఇంటి దగ్గరికి వస్తారు, ఏ పనున్నా నా దగ్గరికి వస్తారు.
సీసీ ఫుటేజ్ ఏమైనా బయటకు
అంతేగాని జనార్దన్ అనే వ్యక్తి మాకు వాళ్ళ తాతగారు మేము అందరం కూడా ఒక బజార్లో పుట్టి పెరిగా నువ్వు ఇప్పుడు వచ్చి ఉంటావు దయచేసి, అంతేనా?
ఇరవై మూడో తారీఖు వచ్చిన మాట వాస్తవం సార్?
అసలు జనార్దన్ అనే వ్యక్తి నాకు ట్రాన్సాక్షన్ ఏంటి అతనితో?
అన్న నువ్వు నీ ఓవర్ యాక్టింగ్ చూస్తా ఉంటే కన్ఫర్మ్గా ఒకటి చెప్పచ్చు, ఆ లిక్కర్ స్కామ్లో నీ చెయ్యి ఉంది. లేకపోతే ఇప్పుడు నువ్వే అనవసరంగా సీసీటీవీలు చూసుకో, లై డిటెక్టర్ టెస్టులు చేసుకో, ఇట్లాంటి హింటులు ఇయ్యకన్నా సిట్టోళ్ళు చాలా స్ట్రిక్ట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. పుసుక్కని కనుక వాళ్ళు లై డిటెక్టర్ టెస్ట్ చేస్తే నీ భాగోతమే కాకుండా మన జగన్ అన్న భాగోతం కూడా బయటపడుతుంది.
అయిపోయింది, బతికి అయిపోయింది, నీ కొత్త చెక్కేస్తారు.
యాజ్ ఎ జగన్ అన్న మీద ఎంతో కొంత ఇష్టం ఉంది కాబట్టి చెప్తున్నా నేను. జగన్ అన్న అటు ఇటు చేసి జాకి నీ కిందకు పెడుతుండి జోగి రమేష్.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఈయనను లట్కాయించేదే పాటు నిన్ను కూడా లట్కాయించరు అనుకో తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో, లేనిపోయిన ఇబ్బంది. నాకు తెలిసి సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా బయటపడుతుంది ఈ లిక్కర్ కుంభకోణంలో. ఈ మనిషి ముఖం చూస్తే అర్థమైపోయింది, ఏడవలేక నవ్వుతున్నాడు. <laughs> ఏం కాలే ఏం కాలే, అదేదో సినిమాలో ఉంటుంది నాకు తెలిసి, రామ్ చరణ్ సినిమా. లోపల ఫుల్ తోముతారు వేసి కుక్కం కొట్టినట్టు కొడతారు, బయటకు వచ్చి మటుకు ఏ చూసుకోండి ఏమైంది ఏమైంది అంటాడు. మనకి కూర్చోనికి రాదు, నుంచోనికి రాదు, నీకు అయితే మటుకు ఇంకా పైకనకు పోనీకి కూడా రాదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
జైలు పోయే ముందు తీసుకోవాల్సిన ముఖ్య సూచనలు నీకు చెప్తున్నా అన్న. ఇండియన్ టాయిలెట్స్ అలవాటు చేసుకో, ఆడ వెస్ట్రన్ టాయిలెట్స్ ఉండవు. ఏమో ఎక్స్ మినిస్టర్ కాబట్టి ఎక్స్ ఎమ్మెల్యే కాబట్టి నీకేమన్నా స్పెషల్ అలొకేషన్ ఇచ్చినా కూర్చోనికి రాదన్న, కాళ్ళు వణుకుతుంటాయి, డగడగడగడగడగడగడగడ. బ్రష్లు గిష్లు ఇయ్యరు. యాప పుల్లతోని లేకపోతే చేయితోని పళ్ళు తోముకోవడం ప్రాక్టీస్ చేయి. జైల్లో ఎప్పుడు చల్ల వాటర్ ఉంటుంది, దోమలు కుడతాయి. నీకు నడుము నొప్పి కాట్ ఇచ్చినా ఏమిచ్చినా అది లిమిటెడే, లిమిటెడ్ సర్వీసెసే. నీకు మొబైల్ ఇయ్యరు, పక్క ఖైదీలతోని ఎప్పుడంటే అప్పుడు గప్పాలు కొట్టుకోనికి అన్ని ఫెసిలిటీస్ ఉండవు. సో నీ అక్రమంగా మద్యం మీద సంపాదించిన పైసలతోని ఏదైతే లగ్జరీసు, కార్లు, కాన్వాయ్, నీ బిడ్డ పెళ్ళి చూసిన నేను ఏం ఘనంగా చేసినావు అన్న, బా ఏం ఘనంగా చేసినావు, చిన్న పొరల సైకిళ్ళు గుంజుకొని నువ్వు చేసిన అట్రాసిటీస్ ఇవన్నీ నీకు జైల్లో ఇట్లా కళ్ళ ముందు తిరుగుతాయి. సో ఈ బిర్యానీలు తినుడు, బగ్గ, ఈ కొవ్వు అంటారు కదన్న, ఆ కొవ్వు అంతా జైల్లో పోతుంది. సో దయచేసి మీ పాత జేబులు కొట్టేటోళ్ళతోని ఆ ఖైదీలను అడుగు జైల్లో ఎట్లుంటుందని. నాకెందుకో very soon you will be behind the bars అన్నది అయితే మటుకు క్లియర్గా అర్థమవుతుంది జోగి రమేష్ అన్న. పాపం అన్న, నీళ్ళు, మద్యం, తిండి ప్రతి ఒక్కటి కల్తీ చేసి ఆ పైసలతోని నీ పిల్లలకు పెడతా ఉంటే సిగ్గన్న ఎట్లా రాలేదన్న నీకు? నేను ముందు సిగ్గు అంటుండే, మీ జగనన్న దగ్గరికి వెళ్ళి సిగ్గు సిగ్గు అని నేను కూడా ప్రాక్టీస్ చేస్తున్నా. సిగ్గన్న ఎట్లా రాలే అన్న? శరం లేదు నీకు. ఇటువంటి పనుల కల్తీ వ్యాపారమా చేసేటిది, అది కూడా తాగుబోతుల దగ్గరికి వెళ్ళి.